హాయ్ అండి, హలో, నమస్తే. ఈరోజు మనము hepatitis test గురించి తెలుసుకుందాము. నేను ఆల్రెడీ లివర్ ఫంక్షనింగ్ టెస్ట్ గురించి పెట్టాను. అసలు ఈ టెస్ట్ అంటే, ఈ hepatitis అంటే ఏంటి, అసలు ఎన్ని టైప్స్ ఉంటాయి, దీనివల్ల యూజ్ ఏంటి, డాక్టర్ ఏంటి, చాలా సింపుల్గా చెప్తాను, తెలుసుకోండి. hepatitis test అంటే ఇది ఏం లేదు, hepatitis వైరస్లు అనమాట. ఈ వైరస్లు మనకి లివర్ డ్యామేజ్ని మనకి చూపిస్తాయి. అంటే కాల్ ఈ లివర్ వల్ల వచ్చే వాపు, దాని యొక్క సివియారిటీ వచ్చిన వ్యాధి సోకిన వ్యక్తులకి ఇది ఎక్కువ అవుతుందన్నమాట. దానివల్ల మనకి hepatitis అనేది మనకి టెస్ట్ యూజ్ అవుతుంది. ఇది ఎనీ టైం ఇచ్చుకోవచ్చు, ఇది ఫాస్టింగ్ కోసం ఏం లేదు. అసలు ఈ హెపటైటిస్లో ఎన్ని టైప్స్ ఉంటాయో తెలుసుకోవడం చాలా మేలు. ఈ hepatitis అంటే మనకి మామూలుగా లివర్లో ఏంటంటే బిలిరుబిన్ వస్తుంది. సో అందరు జాండీస్ ఒకటే ఉంటుంది అనుకుంటారు, అది చాలా పెద్ద తప్పు, అపోహ. అంటే లివర్కి బిలిరుబిన్ ఎంత ఇంపార్టెంట్, దాంతోపాటు hepatitis చాలా ఇంపార్టెంట్. దీంట్లోనే hepatitis అనేవి hepatitis A virus, hepatitis B virus, hepatitis C virus and hepatitis D virus and hepatitis E virus. ఇలా మనము ఫైవ్ టైప్స్ ఆఫ్ hepatitis ఉంటాయి. ఈ hepatitis మొత్తం కూడా లివర్ ఫంక్షన్ని, లివర్ డా లివర్ డ్యామేజ్ని షో చేస్తాయి. సో ఇది చాలామందికి ఐడియా ఉండదు. చాలామంది నాకు తెలిసినంత వరకు లివర్ క్రానిక్ ప్రాబ్లం అయ్యేంత వరకు వెయిట్ చేసి, ఆ క్రానిక్ అయ్యాక హాస్పిటలైజ్ అయిన తర్వాత ఇవన్నీ టెస్ట్ చేస్తే ఏదో ఒకటి పాజిటివ్ ఉండడం, దానివల్ల ఇది అయిపోవడం, తర్వాత చాలామంది చనిపోవడం ఇలా జరుగుతూ ఉంటాయి. ఇది నేను ఎవరికి భయపెట్టాలని చెప్పడం లేదు, ఇది రియల్గా రియాలిటీగా జరిగేదే. మీకు అందరికీ తెలుసో తెలియదో నాకు తెలియదు, కానీ ఒక చాలా తీవ్రమైన hepatitis ఏ ఫలితంగా చాలామంది చనిపోతున్నారు. ఆ రోజు ఎక్కువ చని అంటే చాలామంది చనిపోతున్నారని దీనికి ఒక ఒక అవేర్నెస్ తీసుకురావాలని చెప్పి జూలై ట్వంటీ ఎయిత్న మనకందరికీ ప్రపంచ hepatitis డేగా జరుపుకుంటున్నారు. ఎందుకంటే దీనికి అవేర్నెస్ తీసుకురావడం కోసమే. ఇది చాలామందికి తెలియదు. ఇవన్నీ కూడా లివర్ డ్యామేజ్ని షో చేస్తాయి. దీని సిమ్టమ్స్ అనేవి నేను ఇక్కడ స్క్రీన్ మీద పెడతాను, చూసుకోండి. అన్నీ సేమే ఉంటాయి. ఎల్లో ఎల్లోయిష్ అయిపోవడము, వామిటింగ్ అవ్వడము, స్వెల్లింగ్ రావడము, అండ్ ఇంకా అవి యూరిన్ మొత్తం ఎల్లో డార్క్ కలర్ రావడము, ఇవన్నీ మీరు తెలుసుకోవచ్చు. మనము యూరిన్ పాస్ చేసేటప్పుడు మన కలర్ చూస్తే సరిపోతుంది, మన కళ్ళలో చూస్తే ఎల్లో తెలిసిపోతుంది. ఇట్లాంటి చిన్న చిన్నవి సిమ్టమ్స్ తెలుసుకొని ఒక హ్యాబిట్స్ ఉన్న వాళ్ళే అనుకోవద్దండి, హ్యాబిట్స్ లేని వాళ్ళు కూడాకి కూడా ఈ hepatitis అనేది అటాక్ అవుతుంది. hepatitis అనేది యాక్చువల్గా జనరల్గా ఇది కంటామినేటెడ్ వల్ల వచ్చే వ్యాధి. కంటామినేటెడ్ మీన్స్ కలుషితమైన నీరు కావచ్చు, కలుషితమైన ఆహారం కావచ్చు, కలుషితమైన ఏదైనా సరే ఇది కంటామినేటెడ్ వల్ల వచ్చే వ్యాధి. ఇది ఇది తెలియకుండానే సోకుతుంది. సోకిందంటే మాత్రం ఇది పోయేది కాదు మ్యాక్సిమం. సో మీరు తొందరలో ఒకవేళ మీకు ఏదైనా సిమ్టమ్స్ ఉండి మీరు గుర్తిస్తే కనుక మీకు డాక్టర్స్ హెల్ప్ చేస్తారు, మెడిసిన్ ఇస్తారు. దానివల్ల అట్లీస్ట్ మీ లైఫ్ని మీరు సేవ్ చేసుకునే వాళ్ళు అవుతారు. క్రానిక్ అయ్యేంత వరకు వెయిట్ చేసి చాలామంది చనిపోతున్నారు. ఇది చాలామందికి పాపం ఐడియా ఉండదు. అందుకే నేను ఇది చెప్పాలనుకుంటున్నాను. ప్లీజ్ ఇది తెలుసుకొని మీలో ఎవరికైనా ఉపయోగపడుతుంది, ఎవరికైనా ఇబ్బంది ఉందంటే మాత్రం తప్పకుండా మీరు షేర్ చేయండి అండ్ ఈ టెస్ట్ చేయించుకోండి. దానివల్ల మీ లైఫ్ని సేవ్ చేసుకోండి. సివియారిటీ ఎక్కువ ఉంటే బెస్ట్ డాక్టర్ is always గ్యాస్ట్రోఎంటరాలజిస్టే, లివర్కి సంబంధించింది కనుక, ఇది లివర్ గ్రానిక్ కనుక అది చూసుకొని తెలుసుకొని మీరు ఇది పాటిస్తారని అనుకుంటున్నాను. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుంది కదా, తప్పకుండా షేర్ చేయండి. Thank you so much.